Hello all, welcome to Kitchen Stories. ఈరోజు మన ఛానల్లో ఐదు కేజీల చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. నేనైతే ఎప్పుడు ఫైవ్ కేజీస్ వరకు చికెన్ Curry ప్రిపేర్ చేయలేదు. కానీ నిన్న మా ఇంట్లో ఫంక్షన్కి మా రిలేటివ్స్ చాలా ఈజీగా ఈ ప్రాసెస్ అనేది ఫినిష్ చేసేసారు. అదంతా నేను మీకోసం రికార్డ్ చేసి పెట్టాను. అలాగే సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కూడా ఫాలో అయిపోండి. ముందుగా ఐదు కేజీల చికెన్ ఉడకడానికి సరిపడినంత పాత్రను తీసుకొని అందులో ఒక ఏడు వందల యాభై ఎంఎల్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాము. ఇందులో ఒక అర కేజీ వరకు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని సన్నటి ముక్కలుగా యాడ్ చేసుకున్నాము. అండ్ అలాగే ఒక పది నుంచి పదిహేను మధ్యలో సైజుని బట్టి పచ్చిమిర్చిని నిలువుగా చీల్చుకొని యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీలో వండేటప్పుడు పొయ్యిలు అనేవి పెద్దవి పెడతాం కాబట్టి అడుగు మాడిపోకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగాక ఇందులో ఒక రెండు టీ స్పూన్ల వరకు పసుపును యాడ్ చేసుకున్నాము. పసుపు అనేది కరెక్ట్గా వేసుకుంటే మనకి కూర అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూసారా, పసుపు యాడ్ చేసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా అయిందో. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ కోసం నేను ఆరు టమాటాలు అండ్ అలాగే రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఆయిల్లో వేయించి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అడుగు మాడకుండా ఇలా కలుపుకుంటూ మనం Fry చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పిడికెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఐదు కిలోల చికెన్ ఏదైతే ఉందో దాన్ని శుభ్రంగా కడిగి ఇప్పుడు ఆ చికెన్ని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ ముక్కలు అనేది మనం ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ప్రతి ముక్కకి మసాలాలన్నీ పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల ప్రతి ముక్కకు అనేది మసాలాలు పర్ఫెక్ట్గా పట్టి ఇవనేవి ప్రాపర్గా కుక్ అవుతాయి. మనం చికెన్ని వేయగానే పై పైన కలిపేసి మూత పెట్టి ఉడికించేయకుండా ఇలా చక్కగా కలుపుకోవడం వల్ల ముక్కలు అనేవి మంచిగా మసాలాలు పట్టి ఉడుకుతాయి. ఇప్పుడు ఇందులో మనకి రుచికి కావాల్సినంత సాల్ట్ని యాడ్ చేసుకొని సాల్ట్ ఇంకా మసాలాలు ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా ఇలా కింద నుంచి కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల అడుగు మాడకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక పది నిమిషాల వరకు దీన్ని హై ఫ్లేమ్ మీదనే ఉంచుకొని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇట్లా అడుగు మాడిపోకుండా ముక్కల్ని కలుపుకుంటూ మనం చికెన్ అనేది ఉడకనివ్వాల్సి ఉంటుంది. చూసారా, చికెన్లో నుంచి నీళ్ళు అలా బయటకు వచ్చి ఉడుకుతున్నప్పుడు మనం ఇందులో మనకి రుచికి సరిపడినంత కారాన్ని, అంటే మీరు ఒక కేజీకి ఎంత కారం వేసుకుంటారో దాన్ని బట్టి ఐదు కేజీలకి కారాన్ని అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కారం కూడా ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం మంచిగా Gravy రావడం కోసం ఒక మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసి చక్కగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడిని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేయాలి. ధనియాల పొడి అనేది వేయించి మనం ఇంట్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు నాన్ వెజ్ వండుకుంటున్న ధనియాల పొడి అనేది మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాల పొడి కూడా మనం చికెన్ అంతటికి పట్టేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎక్కువ క్వాంటిటీస్లో వండేటప్పుడు మంట ఎక్కువగా ఉన్న స్టవ్ల మీదే మనం వండాలి. అండ్ అలాగే మంట ఎక్కువగా ఉన్న స్టవ్ మీద మనం వండుతున్నప్పుడు అడుగు మాడిపోయే ప్రమాదం ఎక్కువ ఉంటుంది కాబట్టి కర్రీని అనేది మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు చికెన్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనగా మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న గరం మసాలాని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కలుపుకొని అండ్ అలాగే పైన గార్నిష్ కోసం కాస్త కొత్తిమీరను యాడ్ చేసుకొని ఒకసారి చికెన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవడమే. అంతే అండి. Tasty గా ఉండి అండ్ అలాగే ఎంతో సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోగలిగే చికెన్ Curry Recipe అయితే మీతో షేర్ చేసేసుకున్నాను. మీకు ఈ Recipe కనుక నచ్చినట్లయితే ఈ Curry ప్రిపేర్ చేసిన మా చిన్నత్తయ్య గారి కోసం ఒక లైక్ చేసి అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. Thank you so much for watching. అలాగే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. మరొక సింపుల్ Recipe తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you so much.